అని కొంతమంది మనుషులు లోకంలో మాట్లాడుతున్నటువంటి మనుషులను ఆలోచన చేస్తే ఈరోజు ప్రపంచ జనాభా సుమారుగా ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉంది, పైగానే ఉంది. ఎనిమిది వందల యాభై కోట్ల మందికి పైగా విస్తరించినటువంటి ప్రపంచ మానవ మనుగడ, మానవ జాతి ఏదైతే ఉందో ఈ ఎనిమిది వందల యాభై కోట్ల మందికి పైగా ఎక్కువగా ఉన్నటువంటి మనుషులందరిలో దేవుని దృష్టికి గొప్పవారుగా ఎవరు పిలువబడుతున్నారు, దేవుని చేత గొప్పవాడు అనని పిలిపించుకుంటున్నటువంటి మనుషులు ఎవరున్నారో మనం ఆలోచించాలి. ఎందుకంటే ప్రియులారా, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఒక కారు ఉన్నటువంటి వ్యక్తిని గొప్పవాడు అంటారు, అంతేనా? ఒక డబ్బున్నవాడిని గొప్పవాడు అంటారు. ఒక రాజకీయ పరంగా బాగా డబ్బున్నటువంటి వ్యక్తిని, ధనవంతుణ్ణి, బాగా ఐశ్వర్యవంతుణ్ణి గొప్పవాడు అనని చాలామంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలాగే బ్యాంకులో బాగా ధనాన్ని, బ్యాంక్ బ్యాలెన్స్ను బాగా వెనకేసుకున్నటువంటి వ్యక్తిని, ఇండ్లు కట్టించుకున్నటువంటి వ్యక్తుల్ని, ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తిని చాలా గొప్పవాళ్ళు, మంచివారని సర్టిఫికేట్ ఇస్తుంటారండి మనుషులకి. ఆ సర్టిఫికేట్ ఇస్తున్నటువంటి మనుషులందరూ కూడా ఏదో ఒక రోజు చనిపోతే ఏమవుతుంది? ఆ పేరంతా కూడా కొద్ది రోజులకు పోతుంది. కానీ దేవుని చేత గుర్తింపు పొందినటువంటి ఆ గొప్ప భాగ్యము పొందుకున్న వాళ్ళు ఎవరున్నారు అని దైవ గ్రంథంలోకి వెళ్ళి ఆలోచన చేస్తే దేవుని చేత గుర్తింపు పొందడం అనేది చాలా చాలా గొప్ప విషయం అండి. ఈ భూమి మీద మనం ఎంత డబ్బు సంపాదించినా, రాజకీయ నాయకులు కానివ్వండి, డబ్బున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, దేవుని చేత గుర్తింపు పొందాలి అని అంటే చాలా కష్టంతో కూడుకున్న పని అది. కారణం ఏంటి అని అంటే ఈ గో దేవుని చేత తన నోటి మాటతో పలానా మనుషుడు, పలానా వ్యక్తి గొప్పవాడు అనని దేవుడు ఒక మనిషిని అంటున్నాడు అంటే అది చాలా చాలా గొప్ప భాగ్యము అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో కొంతమందిని అలాంటి భక్తుల్ని మీకు చూపిస్తాను. వారు దేవుని చేత ఎలాంటి గుర్తింపును పొందారో, దేవుని చేత గుర్తింపును పొంది గొప్పవారుగా ఎలా అయ్యారో, మనము కూడా దేవుని దృష్టికి ఎలా గొప్పవారం అవుతామో ఈ భక్తులను మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములోన ముందుగా పాత నిబంధన గ్రంథములోన విశ్వాసానికి ఆధారము లేనప్పుడు, విశ్వాసముతో నిరీక్షణకు ఆధారము లేనప్పుడు, విశ్వాసముతో దేవుని నమ్మినటువంటి అబ్రహాము గురించి, అబ్రహాము దాసుడైనటువంటి ఒక ఆయన అబ్రహాము గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడో, అబ్రహాము గురించి తన యజమానుడైనటువంటి అబ్రహాము గురించి ఏమని మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడగలిగితే ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలోని అబ్రహాము గురించి, అబ్రహాము దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక దాసుడు అబ్రహాము గురించి ఏమని మాట్లాడుతున్నాడో లాబానుతో చూడండి. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. ముప్పై
అంతటా అతడు ఇట్లనెను, నేను అబ్రహాం దాసుడను,
అంతటా అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను,
యెహోవా నా యజమానుని
యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను.
బహుగా ఆశీర్వదించెను కనుక అతడు గొప్పవాడాయెను.
అబ్రహాము దగ్గర పనిచేస్తున్నటువంటి దాసులు అందరిలో ఒక దాసుని ఒక దాసుడు మాట్లాడుతున్నాడు తన యజమాను గురించి. ఏమని మాట్లాడుతున్నాడంటే, నా యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను. అలా దేవుని చేత ఆశీర్వాదం పొందుకున్నటువంటి అబ్రహాము గారు ఏమయ్యాడంట? ఏమయ్యాడంట? గొప్పవాడు అయ్యాడు. అంటే దేవుని చేత ఆశీర్వాదము పొందుకున్న మనుషుడు ఏమవుతాడనమాట? దేవుని చేత దీవెన పొందుకున్నటువంటి మనుషుడు ఏమవుతాడు అంటే గొప్పవాడవుతాడు. మరి పరిశుద్ధ గ్రంథములోన అబ్రహాము గారు గొప్పవాడు కావడానికి గల కారణం ఏంటి? పరిశుద్ధ గ్రంథం మనకందరు తెలిసిన వాక్యం. పరిశుద్ధ గ్రంథంలో యెహోవా వాక్యము కొంత అచ్చట కొంత ఇచ్చట మీకు వచ్చును అన్నాడు. కనుక ఇక్కడ అబ్రహాము గారు దేవుని దృష్టికి ఎలా గొప్పవాడయ్యాడు ఇక్కడ వ్రాయబడలేదు, కానీ క్రొత్త నిబంధనలోన వ్రాయబడింది ప్రియులారా. హెబ్రీలకు రాసిన పత్రికలోన అబ్రహాము గారు దేనిని బట్టి గొప్పవాడయ్యాడో అపోస్తలుడైన పౌలు గారు రాశాడండి. దేనిని బట్టి గొప్పవాడయ్యాడో ఒకసారి క్రొత్త నిబంధనలోకి వెళ్ళొద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనములోన అబ్రహాము గారు దేనిని బట్టి గొప్పవాడయ్యాడో, దేవుని చేత గొప్పవాడు అనని ఎలా సాక్ష్యము పొందాడో అబ్రహాము గురించి మనము చూడగలిగితే హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము అలాగే పదమూడవ వచనం నుంచి పద్నాలుగు చూద్దాం. ముందుగా పద్నాలుగో వచనం పద్నాలుగు వచనం
తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును,
తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను.
నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఆ మాట నమ్మి
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి
అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను
ఆ వాగ్దాన ఫలము పొందాను.
పొందెను.
ఏంటి ఆ వాగ్దాన ఫలము పొందాడు? ఏంటి ఆ వాగ్దాన ఫలము పొందాడు అని అంటే ఇక్కడ పద్నాలుగు వచనం చెప్తున్నాడు. దేవుడట అబ్రహాముతో ఏమని చెప్పాడు అని అంటే, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అలాగే నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తాను అనని ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్పాడని దేవుడు అబ్రహాముతో. ఈ మాటను నమ్మి అబ్రహాము గారు ఏమయ్యాడంట? ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందేను అని చెప్పాడు. అయితే పదమూడవ వచనం చూడండి, వండర్ఫుల్ మాట. పదమూడవ వచనము, దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు ఏమని వాగ్దానం చేశాడు? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తానని వాగ్దానం చేశాడు కదా. ఆ వాగ్దానము దేవుడు అబ్రహాముతో చేసినప్పుడట తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయాను. అంటే ఒక అబ్రహాము గారి కాలములోన, ఒక అబ్రహాము తరములోన ఎంతోమంది మన్ ఎంతోమంది మనుషులు ఉన్నప్పటికీ అబ్రహాము గారునే దేవుడు గొప్పవాడిగా ఎందుకు ఎంచుకున్నాడు, ఎందుకు ఎంచాడు అనంటే అబ్రహాము గారు అప్పటికే ఇంకా విశ్వాసానికి నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుడు దేవుని మాటను నమ్మి దేవుడు చూపించే దేశానికి ఎక్కడికి వెళ్ళాలి ప్రభువానని దేవుణ్ణి మారు మాట అడగకుండా అలా వెళ్ళిపోయాడండి. ఆ మాటను నమ్మి, నేను చెప్పినటువంటి మాటను నమ్మాడు కనుక మళ్ళీ అబ్రహామును ఏం చేయాలంటే ఆశీర్వదించాలి అని అనుకున్నాడండి. మరి యెషయా గ్రంథంలో కూడా అబ్రహాం గురించి మాట్లాడితే ఏమంటాడంటే, ఆయన ఆయన ఊరనే ప్రాంతం నుంచి పిలిచినప్పుడట అబ్రహాము గారు ఎలా ఉన్నాడంట? ఒంటరివాడు అనే మాట ఉంటుంది. ఒంటరివాడు, ఆయన ఒంటరిగా ఉన్నప్పుడే అబ్రహామును పిలిచేననే మాట ఉంటుంది. అంటే ఒంటరిగా మరి ఒంటరిగా ఉన్నప్పుడే అబ్రహాము గారిని దేవుడు పిలిచినప్పుడు మరి ఈ అబ్రహాము గారి దేవుని మీద పెంచుకున్నటువంటి ప్రేమ, దేవుని మీద ఉన్నటువంటి ఆ విశ్వాసమును, దేవుని మీద ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని చూసి, అబ్రహాము గారి యొక్క నమ్మకాన్ని చూసి అతనిని దేవుడు ఏం చేశాడంట? విశ్వాసులకు తండ్రిగా నిర్ణయించాడంటండి. విశ్వాసులకు తండ్రిగా నిర్ణయించి దేవుడే తన గురి తన భక్తుడైన అబ్రహాము గురించి నా స్నేహితుడు అని చెప్పాడండి. నా స్నేహితుడు అని అంటే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అలాగే ఈ అబ్రహాము గారు దేవుని దృష్టికి గొప్పవాడు కనుకనే దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడండి, ఆశీర్వదించాడు. ఏ ఒక అబ్రహాము గారి కాలంలోన మనుషులు లేరంటారా? ఒక అబ్రహాము గారి కాలంలోన మానవ జాతి లేదంటారా? ఒక అబ్రహాము గారినే దేవుడు ఎందుకు గొప్పవాడిగా చేశాడు అని అంటే ఆ కాలములోన ఆ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి, దేవుని కృపచేత దేవుని యొక్క దీవెన పొందుకోవటానికి ఎవరు కనపడ్డారు అని అంటే గొప్పవాడిగా ఒక అబ్రహాము గారు మాత్రమే కనబడ్డాడండి. అందుకనే అక్కడ చెప్తున్నాడు తనకంటే, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము, దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయాను. అంటే అబ్రహాము గారి కంటే ఎవరు కూడా అంత గొప్పవాడు కనబడలేదంట, దేవునికి కనబడలేదంట. ఒకవేళ కనబడింటే వాళ్ళ గురించి దేవుడు వ్రాయించేవాడు.
కనుక ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములోన ఒక భక్తుని మనం చూసాము. అబ్రహాము గారు దేవుని దృష్టికి ఎలా ఉన్నాడంట? గొప్పవాడుగా ఉన్నాడు. ఆ గొప్పవాడుగా అబ్రహాము అబ్రహామును దేవుడు గొప్పవాడుగా దేనిని బట్టి నిర్ణయించాడు? దేవుడు దీవిస్తే ఏమయ్యాడు అబ్రహాము? గొప్పవాడయ్యాడు. ఇది దేనిని బట్టి వస్తుందంటే దేవుని కృప వలన, దేవుని దయాదాక్షిణ్యముల వలన మాత్రమే గొప్పవాడిగా మనము దేవుని చేత గుర్తింపు పొందుకోగలుగుతాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో మరొక భక్తుని చూపిస్తాను. ఇదే ఆది కాండము. ఈయన అబ్రహాం అయితే ఈ అబ్రహాముకు పుట్టినటువంటి కుమారుడు ఇస్సాకు. ఈ ఇస్సాకు గారి గురించి కూడా మీరు చూడగలిగితే ఇస్సాకు గురించి కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయించాడో ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. పరిశుద్ధ గ్రంథములోన దేవుడు తన భక్తుల జీవితాలను వ్రాయించాడు అని అంటే మనమందరి మనందరికీ కూడా మార్గదర్శులు కనుక మనము ఈ భక్తులందరం చూసి నేర్చుకోవాలి కనుక ఈ భక్తులను చూసి ఈ భక్తులు ఎలా బ్రతికారో మనము కూడా అలా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అబ్రహామును చూసాం, దేవుని దృష్టికి గొప్పవాడయ్యాడని తెలుసుకున్నాము. దేవుని దృష్టిలో గొప్పవాడు అని సాక్ష్యం పొందాడని విన్నాము. అలాగే అబ్రహాముకు పుట్టినటువంటి ఇస్సాకు గురించి కూడా మీరు ఆలోచించగలిగితే ఇదే ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండు వచనం నుండి చూద్దాం. పన్నెండు పదమూడు వచనము.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై
ఇస్సాకు ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనము వేసి ఆ సంవత్సరము ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను.
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక
ఆ మనుషుడు గొప్పవాడాయెను.
ఇస్సాకు ఏమయ్యాడంట? గొప్పవాడాయను. ఇప్పుడు అబ్రహాము గారు గొప్పవాడు ఎలా అయ్యాడు అని చదివాం. దేవుని ఆశీర్వాదము వలన, దేవుడు దీవిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే ఏమయ్యాడు? గొప్పవాడయ్యాడు. అలాగే అబ్రహాముకు పుట్టినటువంటి ఇస్సాకు గారు కూడా దేనిని బట్టి గొప్పవాడయ్యాడు? దేవుని యొక్క ఆశీర్వాదమును బట్టి గొప్పవాడయ్యాడు. ఎలా గొప్పవాడయ్యాడు అని అంటే దేవుని యొక్క ఆశీర్వాదము ఇస్సాకు గారికి ఉంది కనుకనే ఆ కాలములోన ఇస్సాకు గారు ఆ దేశంలోన నివసిస్తున్నప్పుడు ఏం చేశాడు అంటే విత్తనం వేశాడంటాడు. ఒక పొలములోన, ఒక భూమిలోన విత్తనం వేశాడంట. ఆ విత్తనము వేసిన తర్వాత ఏం జరిగిందంటే ఆ సంవత్సరమున ఆ విత్తనము పెరిగి ఎంత పెరిగిందంట? నూరంతలు ఫలము పొందెను, నూరంతలు ఫలము పొందెను. అలాగే ఈ విత్తనము వేసినటువంటి ఇస్సాకు ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందాడు కనుక ఇది దేనిని బట్టి జరిగింది అనంటే యెహోవా ఆశీర్వాదమును బట్టి దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వాదము పొందుకున్నటువంటి ఇస్సాకు గారు దేవుని దృష్టికి ఎలా ఉన్నాడు? గొప్పవాడుగా మనకు కనబడుతున్నాడు. అందుకనే ఈ అబ్రహాము గురించి కానివ్వండి, ఇస్సాకు గురించి కానీ మనము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములోన చూస్తుంటాం, విశ్వాస వీరుల జాబితాలోన.
అంటే దేవుని దృష్టిలో గొప్పవారు, గుర్తింపుగా గొప్పవారు ఎవరైనా ఉన్నారు అని అంటే దేవుని చేత భూమి మీద బ్రతుకున్నటువంటి కాలములో దేవుని చేత ఇలాంటి మంచి సాక్ష్యము పొందుకున్న వారే దేవుని దృష్టికి, సమాజము దృష్టికి గొప్పవారే తప్ప మనుషుల చేత గొప్పవారుగా పిలువబడుతున్న వారు ఎప్పటికీ కూడా దేవుని దృష్టికి గొప్పవారు కాలేరు. ఎందుకంటే లూకా సువార్తలు అన్నాడు, మనుషుల దృష్టికి ఘనమైనది దేవుని దృష్టికి ఏమవుతుందంట? అసహ్యము అని మాట్లాడతాడు యేసుక్రీస్తు వారు. అంటే దేవుని చేత మనం ఏదైనా గుర్తింపు పొందాలి అని అంటే, దేవుని చేత మనం ఏదైనా గొప్పవారిగా మనం పిలిపించుకోవటానికి మనం జీవిత కాలం అంతా కూడా ప్రయత్నము చేస్తూనే ఉండాలండి, చేస్తూనే ఉండాలి. ఇలా దేవుని చేత మనం గుర్తింపు పొందుకోవటానికి ఎన్నో ఇబ్బందులు వస్తాయి. మన సమస్యలు, మన జీవితాలు, మన పరిస్థితులు అన్నీ కూడా తారుమారవుతుంటాయండి. ఆ ఆ సమస్యలు, ఆ పరిస్థితులు మనకు ఎదురవుతున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోన దేవుణ్ణి విడిచిపెట్టాలి అనే మనసు కూడా మనకు కలుగుతుంటుంది. అలాంటి సందర్భంలోనే బలంగా దేవునిలోన నిలబడాలి. అలా నిలబడాలి అని అంటే ప్రతి దినము మనం వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి. ఇలాంటి భక్తులను మనందరి జీవితాలకు ఆదర్శంగా పెట్టుకోవాలండి. ఇంకా మరొక భక్తుని మీకు చూపిస్తాను. ఎస్తేరు గ్రంథంలోన మనకందరికి తెలుసు మొర్దెకై. ఈ మొర్దెకై గురించి దేవుడు ఏమని వ్రాయించాడో చూడండి. పరిశుద్ధ గ్రంథంలోన ఎప్పుడు క్రీస్తుకు పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితము జరిగినటువంటి సందర్భాలు, మనకంటే ముందు పితరులైన వాళ్ళు దేవుని కొరకు ఎలాంటి శ్రమలు భరించి దేవుని చేత గుర్తింపు పొందారు అని అంటే, గొప్పవారుగా పిలువబడ్డారంటే ఇప్పటికీ మనము వీళ్ళ గురించి చదువుతూనే ఉన్నాం. ఎందుకంటే దేవుని దృష్టిలో గుర్తింపు పొందారు కనుక ఇక వీళ్ళకి వీళ్ళ జీవితాలకు ముగింపు అనేది లేదండి. మనం పుట్టక మునుపు వీళ్ళందరి గురించి చదివారు ఎంతోమంది మన పితరులైన వాళ్ళు. అలాగే మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు కూడా చదువుతూనే ఉన్నారు వీళ్ళ గురించి. కారణం ఏంటంటే దేవుని చేత ఆశీర్వాదం పొందుకున్నటువంటి భక్తులు గొప్పవాళ్ళు వీళ్ళందరూ కూడా. మళ్ళీ ఎస్తేరు గ్రంథంలోన మొర్దెకై అనే ఒక ఆయన మనకు కనబడుతుంటాడు. ఈ మొర్దెకై అనే ఆయన కూడా దేవుని చేత ఎలా గొప్పవాడని గుర్తింపు పొందాడో ఎస్తేరు ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చూడండి. ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము.
మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయను.
మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయను.
ఈ మొర్దెకై వాడు అంతకంతకు గొప్పవాడగుట చేత
ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి
అతని కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించెను
అతని కీర్తి సంస్థానములన్నిటను వ్యాపించెను.
వ్యాపించెను.
యూదులు తమ శత్రువులందరినీ కత్తివాత చేత హతం చేసి వారిని నాశనం చేసి మనసు తీరా తమ విరోధులకు చేసిరి.
ఉమ్, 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 ఉమ్,
షూషను కోట యందు యూదులు ఐదు వందల మందిని చంపి నాశనం చేసిరి.
ఉమ్, ఉమ్. నాశనము చేసిరి. ఈ ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలోన ఒక ఒక మనుషుడు మనకు కనబడుతున్నాడు. ఎవరు ఆయన పేరు అంటే మొర్దెకై. ఈ మొర్దెకై అట, ఈ మొర్దెకై ఏం ఏం జరిగిందో చూడండి సందర్భం. మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను. ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించెను వ్యాపించెను. ఒక మనిషిని దేవుడు గొప్ప చేయాలి అనుకున్నా, ఒక మనుషునికి దేవుడు కీర్తి, పేరు, ప్రఖ్యాతలు, మంచి హోదా, అధికారాలు, పదవులు ఇవ్వాలన్నా ఆ మనుషుడు దేవుని దృష్టికి గొప్పవాడై ఉండాలి. దేనిని బట్టి ఆ గొప్పతనం వస్తుంది అనంటే, దేవుడు చెప్పినటువంటి పనులు ఎవరైతే క్రమం తప్పకుండా అనుసరిస్తుంటారో, దేవుడు ఏ మాటలైతే చెప్పాడో క్రమం తప్పకుండా అనుసరిస్తుంటారో, ఆయన మార్గంలో నడుస్తుంటారో ఆ మనుషులను చూసి దేవుడు గొప్పవారిగా నిర్ణయిస్తాడు. ఆ మనుషునికే దేవుడు కి పేరు, ప్రఖ్యాతలను, కీర్తిని అనుగ్రహిస్తాడు. మరి ఈ పరిశుద్ధ గ్రంథంలోన ఈ మొర్దెకై అనే ఆయన దేనిని బట్టి గొప్పవాడయ్యాడు? దేనిని బట్టి ఆ దేశమంతటా కూడా ఆయన కీర్తి ప్రాకింది అని అంటే కేవలం ఏంటి అని అంటే దేవుని పిల్లలైనటువంటి యూదులైన వారిని ఈయన ఏం చేశాడు? ఒక మనుషుని చేతిలో నుంచి రక్షించాడండి. రక్షించాడంటే భూమి మీద ఉన్నటువంటి దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి భక్తులు కూడా దేవుని పిల్లలను రక్షిస్తే దేవుడు ఏం చేస్తాడనమాట? ఒక మొర్దెకైలా గొప్పవాడిగా చేస్తాడు. ఒక మొర్దెకైలా కీర్ పేరు కీర్తిని అనుగ్రహిస్తాడు. దేనిని బట్టి పేరు ప్రఖ్యాతులు కీర్తి మొర్దెకైకి వచ్చిందంటే కారణము ఆయన తన స్వజాతి అయినటువంటి తన జాతులైన యూదులైన వారిని రక్షించాడు, కాపాడు రక్షించాడు కనుక, కాపాడాడు కనుక. ఎందుకంటే ఈ యూదులలో నుంచి ఎవరు రావాలి? యేసుక్రీస్తు రావాలి. ఆ యేసుక్రీస్తు వస్తేనే మనుషులందరికీ పాప క్షమాపణ, రక్షణ ఆయన యొక్క మరణము ద్వారా జరుగుతుంది. కానీ హామాన్ అనే ఒక దుష్టుడైన వాడు ఏం చేశాడు? యేసుక్రీస్తు రాకూడదు అని ఏం చేశాడు? యూదులందరిని కూడా సంహరించాడండి. సంహరించాడు, సంహరించాలనుకున్నాడు, క్షమించండి, సంహరించాలి అని ఆలోచన చేశాడండి. కుయుక్తి పన్నాడు. అలా కుయుక్తి పనడం వలన ఎలాగైనా యూదులను రక్షించుకోవాలి అనని మొర్దెకై ఎంతగా ప్రయాసపడ్డాడు అని అంటే ఎస్తేరు దగ్గరికి వెళ్తాడు. ఎస్తేరు దగ్గరికి వెళ్ళి అక్కడ ఎస్తేరు జరిగినంత జ జరగబోతున్నదంతా కూడా చెబుతాడండి. అలాంటి సందర్భంలోన తన ప్రాణాలను కూడా తెగించి యూదులను రక్షించినటువంటి గొప్ప భక్తుడుగా మనకు కనబడుతుంటాడు.
అందుకనే నా కుమారుడు రావటానికి నువ్వు కూడా ఒక విధంగా కారణము నాయన. ఎందుకంటే యూదులందరిని కూడా నువ్వు రక్షించావు కనుక ఈ దేశములోన ఎంతోమంది మనుషులు ఉన్నప్పటికీ యూదులందరినీ నువ్వు రక్షించావు కనుక నిన్నే గొప్పవాడిగా చేయాలనుకుంటున్నాను. నీ కీర్తి అంతా కూడా దేశమంతటా ప్రాకాలి అనని అనుకుంటున్నానని దేవుడు ఏం చేశాడంటే ఆ తరములో ఆ కాలములోన మొర్దెకైన ఆ దేశమంతటా కూడా గొప్పవాడిగా చేశాడండి. అంటే యూదులను రక్షించడానికి మొర్దెకై యూదులను రక్షించాడు, మొర్దెకై దేవుని దృష్టికి గొప్పవాడయ్యాడు. అలాగే మనము కూడా ఆత్మీయంగా నశించిపోతున్నటువంటి మనుషులను, నశించిపోతున్నటువంటి అనేకమైన ఆత్మల పట్ల భారాన్ని కలిగి ఉండి మనుషులందరిని మనం కూడా వాక్యము ద్వారా రక్షించి దేవుని వైపుకు నడిపిస్తే, కొన్ని ఆత్మలనైనా దేవుడున్న పరలోకానికి మనము నడిపిస్తే, దేవునికి దగ్గర చేస్తే మనము కూడా దేవుని దృష్టిలో గొప్పవారిగా గుర్తింపు పొందుతాం. అలా ఒక మొర్దెకైనా మనకు ఆదర్శంగా తీసుకోవాలండి. అలాగే ఇంకా ముందుకెళ్ళి ఆలోచన చేస్తే మనకందరు తెలుసండి యేసుక్రీస్తు వారు. ఒకనాడు యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతుకున్న కాలంలో, ఈ సందర్భాన్ని చూసి ముగిస్తాను. యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతుకున్న కాలంలో శిష్యులలో ఒక వివాదము జరిగింది. శిష్యులలోన ఒక వాదన జరిగింది. ఏంటి ఆ వాదన అనంటే, వాళ్ళందరిలోన ఎవరు గొప్పవారు ఎవరు గొప్పవారు అనని వాదన పెట్టుకున్నారంటండి. అలా వాదన పెడు వాదన వాదన పడుతున్నప్పుడు, వివాదం పెట్టుకుంటున్నప్పుడు ఏం జరిగిందో లూకా సువార్త చూడండి ఒకసారి. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. అంతకంటే ముందు మార్కు సువార్త చూద్దాం. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై మూడవ వచనము. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై మూడవ వచనము.
మీలో అలా ఉండకూడదు.
మీలో అలాగుండకూడదు, మీలో ఎవడైనను మీలో ఎవడైనను గొప్పవాడే ఉండగోరిన ఎడల
మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండకూడని యెడల వాడు మీకు పరిచారం చేయవాడై ఉండవలెను
వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను.
ఉండవలెను. మీలో ఎవడైనాను
మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను, దాసుడై ఉండవలెను.
వాడందరికీ దాసుడై ఉండవలెను.
ఈ జీవిత ఈ సందర్భంలోన ఇలా మనము మనకెవరు కనబడతారు? మన ప్రభువైన యేసుక్రీస్తు వారండి. భూమి మీద బ్రతుకున్న కాలములోన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతగా తగ్గించుకున్నాడండి. కలిగి ఉన్నదేదియు యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. తండ్రితో పాటు సమానముగా అధికారం కలిగినటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీద మానవ శరీరాన్ని ధరించుకున్నటువంటి కాలములో ఎలా బ్రతికాడంట? శిష్యులను శిష్యుల పాదాలను కడిగాడంటండి. తనను బాధ పెడుతున్న వారిని, తనను శ్రమ పెడుతున్న వారిని కూడా క్షమించి ప్రేమించి దగ్గర తీసుకున్నటువంటి మహనీయుడు, మంచివాడు, మహానుభావుడు, గొప్పవాడు మనం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు. అలాంటి యేసుక్రీస్తు ప్రభుల వారే చెబుతున్నారు, మీలో ఎవరైనా గొప్పవారుగా ఉండాలని మీరు కోరుకుంటే ఎలా ఉండాలో తెలుసా? లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము.
నినివే మనుషులు విమర్శ కాలమున
నినివే మనుషుడు విమర్శ కాలమున
విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా నిలువబడి వారి మీద నేరస్థాపన చేయుదురు.
వారు యోనా ప్రకటన
వారు యోన ప్రకటన విని
శిష్యులు వాదన పడుతుంటారు చూడు, ఎవరు గొప్ప వాళ్ళని. లూకా సువార్త చూద్దాం ఒకసారి. లూకా సువార్త దొరికింది. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మీరు చూడగలిగితే శిష్యులు ఏమని వాదన పెట్టుకుంటున్నారో, వివాదం పెట్టుకుంటున్నారో చూడండి. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా ఆయన వారితో ఇట్లా నేను.
ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అని వివాదం వారిలో పుట్టగా ఆయన వారితో ఇట్లనెను, అన్యజనములలో.
యేసుక్రీస్తును వెంబడించినటువంటి శిష్యులలోన ఒక వివాదము రేగిందంట. ఏంటి ఆ వివాదము అని అంటే, నువ్వు గొప్ప, నువ్వు గొప్ప, నేను గొప్ప, నువ్వు గొప్పవాడివా, నేను గొప్పవాడినా అనని ఒక వివాదం పెరిగిందంటండి. ఆ వివాదము పెరిగినప్పుడు యేసుక్రీస్తు వారు చెబుతున్నారు, వెంటనే స్పందించి, మీలో గొప్పవాడై ఉన్నవాడు, గొప్పవాడిగా ఉండాలనుకున్నవాడు ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? అవసరమైతే మనుషులందరికీ పరిచారము చేసేవాడిగా, దాసుడుగా ఉండాలంటండి. అందుకని యేసుక్రీస్తు వారు కూడా భూమి మీద బ్రతుకున్న కాలంలో ఎలా బ్రతికాడు? మనుష్య కుమారుడు భూమి మీద బ్రతుకున్న కాలంలో పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ అనేకులకు పరిచారము చేయుటకును అనేకులకు క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెననెను అంటాడు యోహాను సువార్తలోను. అంటే నువ్వు గొప్పవాడు కావాలనుకుంటే భూమి మీద నువ్వు దేవుణ్ణి అనుసరించాలి. దేవుని దృష్టికి నువ్వు గొప్పవాడిగా దేవుని దీవెనలు పొందుకోవాలి అంటే నువ్వు ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ, దేవుని వాక్యానికి లోబడితే, దేవుని వాక్యాన్ని మంచి మనసుతో సాత్వికముతో నీ హృదయములో నువ్వు అంగీకరించగలిగితే, ఆ వాక్యాన్ని నువ్వు అనుసరిస్తూ ముందుకు కొనసాగుతుంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? గొప్పవాడిగా నిర్ణయిస్తాడండి. అలా దేవుని వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించేవాడు దేవుని మనసేంటో అర్థమవుతుంది. అలాగే యోబు గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వచనంలో కూడా యోబు గురించి దేవుడు చెప్పిన మాట, ఊజు దేశమందు యోబు అని ఒక భక్తుడుండేను అనని యోబును దేవుడు ఆశీర్వదిస్తూ ఆయన గొప్పవాడాయననే మాట కనబడుతుంటుంది యోబు గ్రంథములోన. అంటే కష్టాలలో, శ్రమలలో, బాధలలో, అవమానాలలో కూడా దేవునిలోన స్థిరంగా మనము ఉండగలిగితే, చివరికి నీ ఇంటి వారే దేవుని విడిచిపెట్టే పరిస్థితులు విధంగా మా నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఒంటరి వాడివైనా ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు ఉన్నా కూడా దేవుని విడిచిపెట్టకుండా, దేవుని మీద నీకున్న ప్రేమను, నీకున్న విశ్వాసాన్ని, నీకున్న నమ్మకాన్ని వదిలేయకుండా నువ్వు అలాగే నీ విశ్వాసాన్ని కాపాడుకుంటే, అంతం వరకు నువ్వు దేవుని ప్రభువును హత్తుకొని ఉంటే ఒక యోబు వలె గొప్పవాడిగా దేవుని చేత గుర్తింపు పొందుతావండి. ఆ గుర్తింపు శాశ్వత కాలం ఉండేదండి. మనుషులు ఇచ్చే గుర్తింపు కొంతకాలం ఉంటుంది, కానీ దేవుడిచ్చే గుర్తింపు గొప్పవాడన్న ఆ గుర్తింపు యుగ యుగాలు ఉంటుందండి, యుగ యుగాలు ఉంటుంది. కనుక దేవుని చేత గుర్తింపు పొందిన మనుషులు గొప్పవాళ్ళ, మనుషుల చేత గుర్ గొప్పవారు అని గుర్తింపు పొందిన మనుషులు గొప్పవాళ్ళ? మీరు ఆలోచించండి ప్రియులారా. నువ్వు దేవుని చేత గొప్పవాడు అని పిలిపించుకున్నావు అనుకో, ఈ లోకంలో నీ దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, నీ దగ్గర ఆస్తి లేకపోయినా పర్వాలేదు, నీ దగ్గర ఎవరు లేకపోయినా పర్వాలేదు, అది గొప్ప భాగ్యం అండి. మిగిలిన రెండవ భాగాన్ని నెక్స్ట్ వారం చెప్తానండి. ఇంకా దేవుని దృష్టికి గొప్ప వాళ్ళం ఎలా అవుతామో, ఏం చేయాలనే విషయాలను రెండవ భాగంగా మరొక దినం మనం అందరం మాట్లాడుకుందాం రెండవ భాగంగా. ఇంతవరకు వాక్యాన్ని విన్న మీకు అందరికీ ప్రభునామమున వందనాలు. మళ్ళీ మనమందరం కూడా దేవుని చేత గుర్తింపును పొంది దేవుని చేత గొప్పవారిగా పిలువబడి దేవుడు నా పరలోకానికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అట్టి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు మన కుటుంబానికి దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి సమయాన్ని సహోదరునికి అప్పగిస్తున్నాను.